Hello everyone, welcome back to my channel T R Learners. Doctor B R Ambedkar Open University open degree first year first semester దాంట్లోని మొదటి పాఠం అనమాట. ఇది భాగం వన్ భాష వర్ణమాల. అయితే ఇంతకుముందే ఆల్రెడీ సెమిస్టర్ టూ పేపర్ అయితే అప్లోడ్ చేసే విధంగా చాలనేది, బట్ ఫస్ట్ సెమిస్టర్ వన్ది చెప్దామని ఈ విధంగా చూస్తున్నాను. ఫస్ట్ మనం ఇక్కడ విషయక్రమం చూడాలి. ఎప్పుడైనా సరే విషయం విషయక్రమం చూసి దాంట్లో ఏమున్నాయని చెప్పేసి చూసుకోవాలి. చూసుకున్న తర్వాత మీరు డైరెక్ట్గా ముఖ్య విషయం ఫస్ట్ ఫస్ట్ మీరు ఏంటంటే పాఠం కన్నా ముందు ఫస్ట్ మీరు ముఖ్యాలకు వచ్చేయండి. మనం విషయం చూసిన తర్వాత ఫస్ట్ ముఖ్య విషయాల దగ్గర వచ్చేద్దాం. ఈ పాఠంలో ముఖ్య విషయాలు ఏంటో ఒకసారి చూద్దామా. సహజమైన వ్యవస్థ పరిణామశీలం కలది. భాష సహజ వ్యవస్థ పరిణామశీలం కలది. ఆలోచనలను ఉద్వేగాలను స్వచ్ఛంగా స్వచ్ఛంగా ఉత్పత్తి అయ్యే పీక ద్వారా వినిమయం చేసే వ్యవస్థనే భాష. ఆలోచనలను ఉద్వేగాలను మన యొక్క ఉద్వేగాలను ఆలోచనలను అంటే కోరికలను స్వచ్ఛంద ప్రతీకల ద్వారా వినిమయం చేసే వ్యవస్థ భాష. కొన్ని ఇప్పుడు ఏడుపు అంటాం. ఏడుపు అనే దానికి ఏడుపు అనే పేరు వచ్చింది. నవ్వు అంటాం, ఇష్టం అంటాం, కోరిక అంటాం. వీటన్నిటికీ ఆ పేర్లు ఎలా వచ్చాయి? ఫస్ట్ ఒకటి ఒక పేరుని మొదలుపెట్టి అదే విధంగా దాన్ని కంటిన్యూ అవుతూ వచ్చామన్నమాట. ఓకేనా? అట్లాగే భాషకు పూర్వ వినిమయ దశ సంజ్ఞ. భాషకు పూర్వ వినిమయ దశ ఏంటి? సంజ్ఞ. అవయవాల సహాయంతో సంజ్ఞలు చేస్తారు. సంజ్ఞలు అంటే సంకేతాలు అన్నమాట. సైగలు అని కూడా అంటాం కదా మనం అట్లా. ధ్వని ఉత్పత్తి అవయవమైన కంఠస్వరం ప్రధాన వినయ సాధనమైనప్పుడు భాషకు రూపం వచ్చింది. స్వీకరించే స్థానం చెవి. ధ్వని ఉత్పత్తి అవయవమైన కంఠస్వరం ప్రధానమైన వినిమయ సాధనమైనప్పుడు అంటే మన ఈ భాషకి ప్రధానం ఏంటి? కంఠం. అవునా? కంఠస్వరం. మన మాట లేనిదే మనం ఏ భాషనైనా మాట్లాడగలుగుతాం లేదు. కాబట్టి భాషకి ప్రధానమైన వినిమయ సాధనం ఏంటి? కంఠస్వరం అన్నమాట. అది భాషకు రూపం ఇచ్చింది. స్వీకరించే స్థానం ఏంటి? చెవి. మనం ఏదైనా మాట్లాడుతున్నాం అనుకోండి, ఒక భాష మనం మాట్లాడుతున్నప్పుడు అవతల వాళ్ళకి చెవులు సరిగా వినపడితేనే కదా వాళ్ళు అది వినగలుగుతారు. అదే చెమిటి వాళ్ళైతే వినగలుగుతారా? మనకి ఏమంటారు, మనకి మాట్లాడడం రాకపోతే అంటే మనం మూగ వాళ్ళమైతే మనం మాట్లాడగలుగుతాం లేదు కదా, ఆ విధంగా అన్నమాట. తర్వాత ధ్వనులకు సంకేతంగా వర్ణం రూపొందటం భాషా పరిణామంలో ముందడుగు. ధ్వనులకు సంకేతంగా వర్ణం రూపొందటం అనేది భాషా పరిణామంలో ముందడుగు. ముఖ్యమైన ధ్వనికి వర్ణం అని పేరు. ముఖ్యమైన ధ్వనికి ఏమని పేరు? వర్ణం. అందుకనే మనం వర్ణమాల అంటూ ఉంటాం కదా, అచ్చులు హల్లులను కలిపి అదేనమాట. ఆ ముఖ్యమైన ధ్వనులు వర్ణాలు కావు, అవి ముఖ్యమైన ధ్వనులలో ఒక భాగం. భాషా పరిణామంలో లిపి అభివృద్ధికర దశ. మానవజాతి నాగరికతను సాధించడంలో ఇది గొప్ప పాత్ర నిర్వహించింది. ధ్వని సంకేతాక్షర లిపికి ముందు దశ చిత్రలిపి. ధ్వని సంకేత ధ్వని అనేది సంకేతాలు అక్షర లిపికి ముందు దశ ఏంటంటే చిత్రలిపి అనమాట. బొమ్మల ద్వారా తెలిపేవాళ్ళు. ధ్వని సంకేతాక్షరాలు తెలుగులో ముప్పై ఆరు అని చిన్నయసూరి చెప్పాడు. తెలుగు వర్ణమాల యాభై ఆరు అక్షరాలతో కూడుకున్నదని చెప్తారు.
ధ్వని సంకేత అక్షరాలు తెలుగులో ముప్పై ఆరు ఉన్నాయని చిన్నయ సూరి గారు చెప్పారు. తెలుగు వర్ణమాలలో మాత్రం యాభై ఆరు అక్షరాలు ఉంటాయి. వాటిలో ఉపయోగం అంతగా లేనివిగా, అవసరమైన అనవసరమైనవిగా కొన్ని విమర్శకు నిరాక నిరాకరణకు కూడా గురయ్యాయి. పాతకాలంలో మనం బండిరాలు వీటన్నిటిని ఉపయోగించే వాళ్ళం, బట్ ఇప్పుడు ఉపయోగించట్లేదు కదా, కాబట్టి అవి అనవసరమైనవిగా నిరాకరణకు గురయ్యాయని చెప్పేసి చెప్తున్నారనమాట. ఇప్పుడు డైరెక్ట్గా మాదిరి పరీక్ష ప్రశ్నల దగ్గరికి వద్దాం. ఇక్కడ చూడండి, భాష అభివృద్ధి చెందిన రీతి రాయండి, తెలుగు వర్ణమాల స్వరూప స్వభావాలు వివరించండి, లిపి పరిణామం ప్రాధాన్యతను వివరించండి, వర్ణం అంటే ఏమిటో వివరించండి. ఓకేనా? అయితే మీరు తర్వాత చేయాల్సిన పని ఏంటంటే ఈ మాదిరి పరీక్ష ప్రశ్నల్లోని ప్రశ్నలు మనకిచ్చిన అభ్యాసాలలో ఉన్నాయా లేదా అని చూడాలి. ఇక్కడ చూడండి, భాషా పరిణామంలో దశలను గుర్తించండి, అలాగే వర్ణం అంటే ఏమిటో తెలుసుకోండి అని చెప్పేసి ఇక్కడ మనకి రెండు ప్రశ్నలు ఉన్నాయి. అయితే వర్ణం అంటే ఏంటో తెలుసుకోండి అంటే వర్ణం అంటే ఏంటి నిర్వచించండి అనే ప్రశ్న మనకి ఇక్కడ పదిహేను పంక్తుల్లో జవాబులు రాయండి అనే దగ్గర ఉంది. సో మనం ఈ వర్ణం మనకి దీని ఆన్సర్స్ కూడా ఉంటాయి అన్నమాట. మనకి వీటి ఆన్సర్స్ కూడా మనకి ఇక్కడే ఇస్తారు. సో దీని ఆన్సర్ని మనం దీనికి రాసేయచ్చు. వర్ణం అంటే ఏంటో నిర్వచించండి అనే దగ్గర మనము దాని ఆన్సర్ని రాయొచ్చు. అయితే ఈ పాఠంలో ముఖ్యమైన ప్రశ్నలు ఏంటంటే మొదటి దాంట్లో రెండు ప్రశ్నలు ఇంపార్టెంట్, దాంట్లో రెండు ప్రశ్నలు ఇంపార్టెంట్. వాటిలో మళ్ళీ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఫస్ట్ బిట్లో సెకండ్ వన్, సెకండ్ బిట్లో first one important. Most important ఏంటంటే first bit second one, second one. కానీ ఆల్మోస్ట్ ఈ పాఠంలో నాలుగు ప్రశ్నలు కూడా ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు అర్థమైంది కదా. ఇప్పుడు ముఖ్య విషయాలు ప్రశ్నలు చూసుకున్న తర్వాత ఈ ప్రశ్నలకి జవాబులు ఎక్కడున్నాయి అనేది అప్పుడు మన టెక్స్ట్ బుక్లో మనం ఓపెన్ చేసి ఈ పాఠాలన్నీ చూడాలన్నమాట. ఓకేనా? ఎక్కడున్నాయి ఏంటి అనేది తర్వాత మనం దీంట్లో వెతుక్కోవాలి. మీ దగ్గర ఆల్రెడీ మెటీరియల్స్ ఒకవేళ ఉంటే దాంట్లోనే సమాధానాలు దొరికితే ఓకే, దొరకకపోతే సైడ్ హెడ్డింగ్స్ని బట్టి మన దగ్గర మనకిచ్చిన ప్రశ్నలకి జవాబులు మనము వెతుక్కోవాల్సి ఉంది. ఓకేనా? అర్థమైంది అనుకుంటున్నాను. ఇదే విధంగా మిగతా మిగతా పాఠాలు కూడా మీరు చదువుకోవాలి. అలా చదువుకుంటేనే మీరు ఈజీగా ఎగ్జామ్స్ రాయగలరు, ఎగ్జామ్ ఈజీ పాస్ అవ్వగలరు. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. And all the best for your exam. Thank you for watching. Please like, share and subscribe.